హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఇది వచ్చేసి సాటర్డే రోజు బ్లాగ్ అనమాట. మేమైతే తాజా హోటల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది వచ్చేసి మిలిటరీ డైరీ ఫామ్ రూట్లో రీసెంట్గానే ఓపెన్ చేశారు. ఇది వచ్చేసి ఏసీ డైనింగ్, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. పిల్లలతో అది ఫ్రీ, కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా కూర్చోవడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇదంతా కూడా మెనూ అనమాట. రేట్స్ అవన్నీ కూడా వేసింటారు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మేమైతే పూరి తీసుకున్నాము, మా పెద్దోడైతే బోండా తీసుకున్నాడు. ఇవి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అల్లం పచ్చడి, కూర్మా, పప్పుల చట్నీ ఇచ్చారు. టిఫిన్ అది అయ్యాక నేను మా పెద్దోడు బాదం మిల్క్ తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మధ్యలో బాదం పలుకులు అలాగే మీగడ అవన్నీ తగులుతూ ఉన్నాయి. బాగా చిక్కగా ఉన్నాయి ఇవి. మా చిన్నోడైతే ఇక్కడ కాఫీ తాగుతున్నాడు.
బాగుందా పండు?
నేనైతే ఇక్కడ వంట అది స్టార్ట్ చేశాను. బేడలకి అవి పెట్టేశాను. ఇంకా తర్వాత కూరగాయలు అవి కట్ చేస్తున్నాను. ఈరోజైతే mamidikaya pappu చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కూర కోసం క్యాప్సికమ్ అవి కట్ చేస్తున్నాను. నేనైతే ఈ కట్టర్ యూస్ చేస్తాను, దీంతో అయితే త్వరగా అయిపోతుంది. అలాగే అన్నీ కూడా ఒకటే సైజులో వస్తాయి. క్యాప్సికము, పొటాటోస్, ఆనియన్స్ అలాంటివి ఈజీగా వస్తాయి వీటితో కట్ చేస్తే. ఇక్కడ తిరుగువాత వేసి ఇంకా కూర అయితే చేస్తున్నాను. ఇందులో వాటర్ అయితే వేయను అనమాట, ఇలానే వేయించేస్తాను. ఇక్కడ కుక్కర్ అయితే విజిల్ పోయింది. ఇంకా పప్పుకైతే పెట్టేస్తున్నాను. మాకైతే ఈ మామిడికాయ పప్పు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా సమ్మర్ అంతా కూడా చాలా రెగ్యులర్గా చేసుకుంటుంటాము. ఈ మామిడికాయ అయితే పుల్లగా ఉంది కాబట్టి నేను చింతపండు అయితే వేయట్లేదు. ఉప్పు, కారం పొడి వేసి ఇంకా ఒక విజిల్ అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ క్యాప్సికమ్ అయితే మగ్గిపోయింది. తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు అయితే వేస్తున్నాను. ఇక్కడ కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. పప్పుల పొడి అయితే అయిపోయింది. ఈ కొబ్బరి పొడి వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇక్కడ క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కూర అయిపోయాక ఇంకా సపరేట్ గిన్నెలో అయితే తీస్తున్నాను. ఇక్కడ పప్పు విజిల్ కూడా పోయింది. కాకపోతే కొంచెం పల్చగా ఉందని చెప్పేసి కొంచెం దగ్గర పడే వరకు ఉడికిస్తున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి కొబ్బరి మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ మామిడికాయలు అయితే కట్ చేశాను. ఇంకా తర్వాత పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం పొడి వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ పచ్చడి అయితే మిక్సీ వేసాను. మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడైతే వంట అంతా కంప్లీట్ అయిపోయింది. అన్నిటికీ ఇలా తిరగవాతలు కూడా వేసేసాను. కొబ్బరి mamidikaya pachadi, క్యాప్సికమ్ కర్రీ, mamidikaya pappu, రసం అన్నీ కూడా త్వర త్వరగా అయిపోయాయి. అలాగే ఇక్కడ ఉప్పు మిరపకాయలు అయితే వేయించాను. వడియాలు అయితే వేయించలేదు ఈరోజు.
ఇవి వచ్చేసి పనస గింజలు అనమాట. పండు అయితే తినేసాను. నాకైతే పనస గింజలు ఇలా వేయించుకొని తింటే చాలా ఇష్టము. చాలా రోజులైందనమాట ఇలా వేయించుకొని తిని. ఇంకా ఈరోజైతే వేయిస్తున్నాను. మేమైతే ఆఫ్టర్నూన్ బాంబే సర్కస్కి అయితే వెళ్ళొచ్చాము. అక్కడి నుంచి వెళ్ళొచ్చాక గుర్తొచ్చింది, ఇంకా ఇవైతే వేయిస్తున్నాను. బాంబే సర్కస్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అలాగే పనస గింజల్ని ఇలా వేయించుకొని తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో కామెంట్ చేయండి. వీటిని అయితే బాగా వేయించుకోవాలన్నమాట, లేదంటే పచ్చిగా ఉంటాయి. ఇంక ఇక్కడ ఇవైతే బాగా చల్లారిపోయాయి. నేనైతే వీటికి పొట్టది తీస్తున్నాను. ఇదన్నమాట సాటర్డే రోజు వ్లాగ్. మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.